ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. ఈ ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఆ ఏడు కొండలవాడి వెంకటరమణ ఆశీర్వాదం కూడా మీకు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీరు కోరిన కోరిక అది ఎంత కష్టమైనా సరే, అది జరగదు, జరగనే జరగదు అని మీరు ఎంతగా అనుకున్నా అది వెంటనే జరగాలి అంటే దానికి ఒక చిన్ని పరిహారం అయితే మీరు చేయాలండి. ఈ ఒక్క పరిహారం చేశారంటే చాలండి, మీరు ఏదైతే ఆశిస్తున్నారో అది తప్పకుండా నెరవేరుతుంది. ఆఖరి నిమిషంలో చేయి జారిపోతుంది అనుకున్నప్పుడైనా ఈ చిన్న పరిహారం చేసి చూడండి, తప్పకుండా మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది ఖచ్చితంగా జరుగు తీరుతుంది. ఎందుకు నేను ఇంతలాగా చెప్తున్నాను అంటే, నేను ట్రై చేశాను, ఈ పరిహారం అయితే నేను చేశాను. పరిహారం అంటూ కూడా ఏమీ లేదండి, చాలా సింపుల్ అండి. నేనైతే చేశాను అనమాట. నేను చేసిన తర్వాత నాకు రిజల్ట్స్ అన్ని వెంటనే కనిపించాయి. ఇప్పుడు నేనైతే నేను కోరుకున్నది జరిగింది కాబట్టి ఇప్పుడు నేను చాలా హ్యాపీగా ఉన్నానండి. ఇంతకుముందు అది మొన్న మొన్నేనండి, మొన్న మొన్నే జరిగిన సంఘటన అనమాట. చాలా బాధపడుతూ ఉన్నాను. దాని గురించి నేను ఒక పరిహారం చేశాను అనమాట. అది మీకు చాలా కష్టమైనది అయితే కాదండి, చాలా సింపుల్. అది నేను ఈ వీడియో చివరిలో అయితే మీకు నేను చెప్తాను అనమాట. చివరంటే క్లిక్ చేయొద్దు, చేయకుండానే వినండి. ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక మంచి మాట చెప్పాలండి. అదేంటంటే, ఈరోజు ఉదయం అయితే నేను ఆ ఏడుకొండలవాడ స్వామి ఆలయానికి అయితే వెళ్ళాను. అలాగే గోదావరి దగ్గర ఉన్న శివాలయంకి కూడా వెళ్ళానండి. మన సబ్స్క్రైబర్ చేసుకున్న సబ్స్క్రైబర్లు అందరూ, అంతేకాదు ఇంకా ఈ భూమి ప్రపంచం మీద ఉన్న ప్రతి జీవి కూడా ఎప్పుడు సంతోషంగా ఉండాలని మీ గురించి అయితే నేను వేడుకున్నాను. ఫ్రెండ్స్, మీరు ఏం బాధపడకండి. మీకున్న కష్టం ఏదైనా సరే తప్పకుండా మీరు నమ్మి ఆ దేవుడు ఆ కష్టాన్ని తొలగించి మీరు కోరుకున్న జీవితం మీకైతే ప్రసాదిస్తారు. ఫ్రెండ్స్, దయచేసి మీరు బాధపడకుండా కాస్త ఓర్పు సహనంతో ఎదురు చూస్తూ ఉండండి. ఎందుకు మిమ్మల్ని నేను ఇంతలా రిక్వెస్ట్ చేసి అడుగుతున్నానంటే, చాలామంది బాధ తట్టుకోలేక చనిపోవాలి అని తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నారండి. ప్రతి దానికి చావు ఒకటే మార్గం అనుకుంటే ఈ భూమి మీద బతుకున్న జీవంటూ ఏది కూడా ఉండేది కాదండి. ప్రతి జీవికి కూడా ఏదో ఒక కష్టం ఉంటుంది. మన మనుషులకే కాదండి, నోరు లేని జీవులకు కూడా ఎన్నో కష్టాలు ఉంటాయి. మనం ఎంత ధైర్యవంతులం అనేది, అంతేకాదు మనం కష్టంలో ఉన్నప్పుడు మన వెంట ఎవరుంటున్నారు, ఎవరు ఉండట్లేదు, ఎవరు బాధపడుతున్నారు, ఎవరు ఆదుకుంటున్నారు అన్నది మనకి ఆ కష్టకాలంలోనే తెలుస్తుందండి. అది తెలియడం కోసం మనం నమ్మి ఆ దేవుడు కాస్త ఓర్పు సహనంతో మనల్ని వేచి ఉండమంటాడు, భక్తి విశ్వాసంతో పూజించమంటాడు, ఆయన చెప్పిన మంచి మార్గంలో వెళ్ళమంటాడు. ఆయన కష్టకాలం అంటే మనకి ఆయన కష్టం అనేది పెట్టేటప్పుడు, ఆయన పరీక్ష పెట్టేటప్పుడు ఏంటంటే ఆ పరీక్షల్లోని మనం నెగ్గడం కోసం మనం ఏమైనా తప్పుడు మార్గాల్లో వెళ్తున్నామా, తప్పుడు దారిలో వెళ్తున్నామా, లేదా మంచి మార్గంలోనే వెళ్తున్నామా అనేది మీరు నమ్మే ఏ దేవుడైనా సరే తప్పకుండా పరీక్షిస్తాడండి. వీళ్ళు ఈ కష్టంలో ఉన్నప్పుడు వీళ్ళు తప్పుడు మార్గంలో వెళ్తారా, లేదా నేను నమ్మే ఆ దేవుడు నాకు ఎప్పుడైనా సరే మంచి చేస్తాడు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా తప్పు మార్గం అనేది ఎంచుకోకూడదు. మనకి నష్టం కలిగినా సరే నిజాయితీగా ఉండాలి అని చెప్పి ఎవరైతే అనుకుంటూ ఉంటారో ఆ దేవుడికి ఆ దేవుడు ఆ రోజే వాళ్ళు అడిగిన వరం ఏదైతే ఉందో అది తప్పకుండా ప్రసాదిస్తాడండి. కాకపోతే కొన్ని పరీక్షలు అయితే ఉంటాయి అని మన సాయి అయితే మనకి ఒక చిన్ని సందేశం ద్వారా అయితే మనకి అందజేస్తున్నారండి. కాబట్టి మీరు దయచేసి మీకు చెప్తున్నాను, రెండు చేతులు జోడించి మరీ చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు ఈ సందేశం వింటున్నారు అంటే మీ మనసులో ఎంత బాధపడుతూ ఈ సందేశం వింటున్నారో నాకు తెలుసండి. అందుకే నేను మీ కుటుంబంలో మీకు తోబుట్టులాగా చెప్తున్నాను ఫ్రెండ్స్. దయచేసి మీరు ఏమాత్రం కూడా బాధపడకండి. చనిపోవాలనుకున్న ఏ నిర్ణయం ఉన్నా దయచేసి అది మానుకోండి. ఆ దేవుడి మీద భారం వేయండి, అంతా ఆయనే చూసుకుంటాడు. ఇంకా ఈ రోజు వచ్చేసి మన సాయి సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. బిడ్డ, కన్నీరు తుడుచుకోమ్మా. ఇప్పుడు నీకు ఒక చిన్ని కథ చెప్తాను. ఆ కథ విన్న తర్వాత నీ మనసు ఎంతో పులకరించిపోతుంది తల్లి. నా మాట విని నా మీద నీకు ఏ మాత్రం నమ్మకం ఉన్నా, భక్తి విశ్వాసం ఉన్నా సరే నేను చెప్పే ఈ కథ నువ్వు పూర్తిగా విని తీరాలి తల్లి. ఎందుకంటే ఈ కథ నీ జీవితానికి సంబంధించింది. ఈ కథ నువ్వు చివరిదాకా విన్నావు అంటే నువ్వు జీవితంలో త్వరలోనే అద్భుతాన్ని చూడబోతున్నావని అర్థం. అంతేకాదు, నా మీద నీకు ఎంత భక్తి ఉందన్నది నీకు ఈ వీడియో ద్వారాగా తెలుస్తుంది. ఎందుకంటే నా మాట మీద నీకు నమ్మకం ఉంటే ఈ వీడియో పూర్తిగా చూస్తావు బిడ్డ. కాబట్టి నీకు నా మీద ఎంత భక్తి విశ్వాసం నమ్మకం ఉందన్నది నీకు ఈ కథ రూపంతోనే, ఈ సందేశం రూపంతోనే నీకే తెలుస్తుంది బిడ్డ. ఇంకా ఫ్రెండ్స్ విన్నారు కదండి, వీడియో ఎక్కడ కూడా లేట్ చేయకుండానే మనం కథ అనేది తెలుసుకుందామండి. ఎంత కథ కదండి, చాలా చిన్న కథ కాబట్టి ఆ కథ చిన్నది అవ్వచ్చు, కానీ అది జీవితాలు మార్చే ఒక అద్భుతమైన కథ అండి. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఈ వీడియో క్లిక్ చేయకుండా చివరిదాకా చూడండి ఫ్రెండ్స్. ఎంతోమంది బాధపడుతున్న వాళ్ళకి ఓదార్చాలి, వాళ్ళ కష్టం తొలగిపోవాలని నేను చేస్తున్న ఈ చిన్న ప్రయత్నానికి మీరు చివరిదాకా చూసి, మీరు లైక్ చేసి నాకు మీ వంతుగా సహాయం చేసి సపోర్ట్ చేయండి. నాకు అదే చాలు ఫ్రెండ్స్. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ఒక అడవిలో చిలక, కాకి ఉన్నాయండి. ఇంకా అనేక రకమైన జీవులన్నీ కూడా ఉన్నాయండి. కాకికి కాస్త బద్ధకం అనేది ఎక్కువండి.
ఏ రోజు తినే ఆహారం ఆ రోజుకే చూసుకుంటుంది, రేపు అన్న రోజు కోసం అస్సలు ఆలోచించదు. ఇంకా చిలక వస్తప్పుడు ఏంటంటే ఈ రోజే కాకుండా రేపు ఎల్లుండికి కూడా మనం ఆహారం పెట్టుకోవాలి. ఏ క్షణం ఎలా ఉంటుందో మనకి తెలియదు కాబట్టి మనం ముందు జాగ్రత్తలో ఉండాలి అని చెప్పి చిలక ఎప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉంటుంది. 2-3 రోజులకి సరిపోయే ఆహారం ఏదైతే ఉందో అది ముందుగానే తన దగ్గర పెట్టుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా వాటి చుట్టూ ఉన్న ఇంకా పక్షులని, ఇంకా రకమైన పక్షులు ఉంటాయి కదండి, రకరకాలు ఇవన్నీ కూడాని, ఇంకా గోరింక, పీచుక ఇవన్నీ కూడా పక్క పక్కనే ఉంటాయన్నమాట. చెట్లు వేరే వేరే చెట్టు మీద గూళ్ళు పెట్టుకొని ఉంటాయి. రోజు ఆహారం తినడానికి వెళ్ళడం, ఇంకా అవి తినేసి వచ్చేయడం. కేవలం ఒక పక్షి మాత్రం ఒక 2-3 రోజులకు సరిపోయే ఆహారం తన దగ్గర పెట్టుకునేది. ఇంక ఇలా కొన్ని రోజులు గడుస్తూ ఉండగా ఒక రోజున పెద్ద తుఫాన్ అనేది వచ్చిందండి. పెద్ద తుఫాను అనేది వస్తప్పటికి ఇంకా కాకికి మిగతా పక్షులు ఏదైతే ఉన్నాయో వాటికి ఆహారం అయితే ఏమీ లేదండి. అప్పుడు అవన్నీ కూడి ఈ విధంగా అంటదన్నమాట, మనకి తినడానికి ఆహారం అయితే లేదు కదా, ఇలా ఉంటే మనం ఎంతో కాలం బతకం. కాబట్టి మనం కడుపు నిండా తినాలంటే ఖచ్చితంగా మనం ఆ చిలక దగ్గరికి వెళ్ళాలి, తనని ఆహారం అడగాలి, తను దాచుకుంటుంది కాబట్టి తప్పకుండా మనకి ఇస్తుందిలే అని చెప్పి ఇవన్నీ కూడా వెళ్ళి పిచ్చుకను అడుగుతే పాపం పిచ్చుక అయ్యో పాపం అని చెప్పి తను దాచుకున్న ఆహారం ఏదైతుందో తన దగ్గరకు వచ్చిన ప్రతి పక్షికి, కాకికి అన్నిటికీ కూడా సమానంగా పంచిందండి. అవైతే తిని చక్కగా ఆనందం పడుతూ చాలా thanks అని చెప్పి వెళ్ళిపోతాయి. ఇంకా తర్వాత ఇవి ఎండలు రావడం, ఇవి ఏ రోజుకి ఆ రోజు ఆహారం తింటూ ఇంకా తన జీవనం సాగిస్తూ ఉండేయన్నమాట. మళ్ళీ అనుకోకుండా ఒక వేటగాడు వచ్చి ఆ పిచ్చుకను కొడుతూ ఉండగా పిచ్చుకి చిన్న దెబ్బ అయితే తగులుతూ ఉందండి. తన గూడు కూడా పాపం పడి కింద పడిపోతుంది. అప్పుడు చాలా బాధపడుతూ ఉంటుంది. పాపం తను బాధపడుతూనే కాకి దగ్గరికి, అనేక రకమైన పక్షుల దగ్గరికి వెళ్తుందన్నమాట. నాకు ఇలా దెబ్బ తగిలింది, నేను ఉండడానికి ఇల్లు లేదు, దయచేసి మీ ఇంట్లో నాకు ఉండడానికి కాస్తంత ప్లేస్ ఇవ్వండి చాలు అని పిచ్చుక అడుగుతుంది. ఇంకా సారీ, పిచ్చుక కాదండి, చిలక. చిలక అయితే అడుగుతుంది. కానీ కాకి కానీ వేరే పిచ్చుకలు కానీ ఏవి కూడా ఒప్పుకోవండి. లేదు, మేము ఉండడానికి ప్లేస్ లేదు, ఇంకా నువ్వెక్కడొచ్చి ఉంటావు, మాకైతే వద్దు, మేము మా వల్ల కాదని చెప్పేస్తామట. అప్పుడు చిలక చాలా బాధపడుతూ ఉంది. అప్పుడు ఆ చిలక పైనున్న ఆ దేవుడికి తన బాధ చెప్పుకుంటుంది, కన్నీరుతోని తన బాధ అయితే చెప్పుకుంటుందన్నమాట. అప్పుడు చెప్పుకుంటుండగా ఆ గుళ్ళో ఒక పంతులు గారు ఉంటే పాపం ఆ చిలకని తీసి తన ఇంటికి తీసుకెళ్లారు. ఇంటికి తీసుకెళ్ళి దానికి ఒక వైద్యం అది చేయించి దానికి ఆహారం అది పెడితే తను తొందరగా కోలుకుంది. ఇంకా ఆ చిలుక ఆ పంతులు గారికి ధన్యవాదాలు చెప్పి ఆ దేవుడికి మొక్కుకొని తన ఉండాల్సిన ప్లేస్ ఏదైతే ఉందో అక్కడికి వచ్చి ఒక మంచి గూడు అనేది ఏర్పాటు చేసుకొని చాలా ఎప్పట్లాగే ఒక 2-3 రోజులకి సరిపోయే ఆహారం ఏదైతే ఉందో అది చాలా జాగ్రత్తగా పెట్టుకుంటూ ఉండేది మాట. జీవనం సాగిస్తూ ఉండేది. ఇంకా మళ్ళీ ఒక రోజున అనుకోకుండా చాలా పెద్ద తుఫాను అయితే మళ్ళీ వచ్చిందండి. ఇంకా తుఫాను వస్తే మిగతా పక్షులు గూళ్ళు అన్నీ కూడా పడిపోయినాయి, తినడానికి కూడా ఆహారం లేదు. ఇవన్నీ కూడా మళ్ళీ కలుసుకొని మళ్ళీ రామచిలక దగ్గరికి వచ్చి ఉండడానికి ప్లేస్, ఇంకా తినడానికి ఆహారం కూడా అడుగుతుంది మాట. అంటే అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వచ్చి అడుగుతూ ఉండేవి. ఉండడానికి నాకు ప్లేస్ ఉంచు, కొంచెం నాకు తినడానికి ఆహారం కూడా పెట్టు అని ఈ విధంగా అడుగుతూ ఉండగా అప్పుడు రామచిలక చెప్పింది, నాకు ఆపద వచ్చినప్పుడు, నాకు దెబ్బ తగిలినప్పుడు నేను మీ ఇంటికి వచ్చాను. కానీ మీరు ఏమాత్రం కూడా జాలి లేకుండా నేను పెట్టాను అని నా మీద విశ్వాసం లేకుండా నన్ను నానా విధాలుగా మాటలు అన్నారు. అసలు నాకు ఉండడానికి ప్లేస్ లేదు, నన్ను వెళ్ళిపోమని బయటికి గెంటినట్టుగా చేశారు. మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ సహాయం అడుగుతున్నారు, మీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను అని అంటుంది. అప్పుడు పాపం ఆ కాకి, మిగతా పక్షులు ఇవన్నీ కూడా చాలా బాధపడుతూ వెళ్ళిపోతూ ఉన్నాయన్నమాట. వెళ్ళిపోతూ ఉండగా అప్పుడు రామచిలక వాటిల్ని అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తూ ఉంది కదండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇదే విధంగా చెప్పి మళ్ళీ ఏం చేస్తూ ఉండేదంటే, ఆ రామచిలక తన గూడు కట్టుకునేటప్పుడే ఇంకా కొన్ని గూళ్ళు అయితే కట్టిందండి.
అప్పుడు ఆ రామచిలకకు ఉన్న ఆహారం కాస్త వచ్చిన ప్రతి పక్షికి ఇచ్చి తనకొక గూడు అనేది ఏర్పాటు చేస్తూ ఉండేదన్నమాట. అది తెలుసుకున్న అన్ని పక్షులు కాకితో సహా రామచిలకకి ధన్యవాదాలు అయితే చెప్పింది. ఇంకా కాకి మిగతా పక్షులు ఇవన్నీ కూడా కలుసుకొని ఈ విధంగా మాట్లాడుకుంటున్నారు. మనం ఎంతగానో తప్పు చేశాము, తను బాధపడుతూ మన దగ్గరకు వస్తే మనం ఎవరు కూడా మన ఇంట్లో ఉంచడానికి ఒప్పుకోలేదు, తనకి ఆహారం కూడా పెట్టలేదు. కానీ మనం ఎంత ఆమెను బాధ పెట్టినా సరే మనం మళ్ళీ మనకి కష్టం వచ్చిందని వెళ్తే కాదు పో అని చెప్పకుండా, పాతది తన మనసులో పెట్టుకోకుండా మనకంటూ ఉండడానికి ఒక గూడిని మనకన్నా ముందే ఏర్పాటు చేసి మనకి ఆహారం కూడా దాచిపెట్టి మనకి ఇప్పుడు మనకి బతుకుండడానికి మనకు ఒక మార్గం చూపించింది. కాబట్టి మన బుద్ధి మనం తెలుసుకుందాం, మన తప్పు మనం తెలుసుకుందాం. ఇటువంటి తప్పులు ఇంకెప్పుడు కూడా చేయకూడదు. ఎవరికి ఏ కష్టం వచ్చినా ఇంకొకరు వెళ్ళి ఆదుకోవాలి అని ఈ విధంగా అన్నీ మాట్లాడుకుంటాయి. ఇంకా ఆ రోజు నుంచి అన్నీ కూడా కలిసిమెలిసి చక్కగా ఉంటాయి.
శనివారం రోజున అయితే మీరు ఒక చిన్న పరిహారం అయితే చేయాలి ఫ్రెండ్స్. దానివల్ల మీరు కోరుకున్నది ఎంత పెద్ద కష్టమైనా సరే తప్పకుండా నెరవేరుతుందని నేనైతే అనుభవంతో అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. అదేంటంటే శనివారం రోజున ఒక పసుపు గుడ్డని తడిపేసి దాంట్లో ఒక 11 రూపాయలు 11 రూపాయలు వేసి దాన్ని ముడుపు కట్టి ఆ ఏడు కొండల వాడి ఎదురుగా పెట్టి మీరు ఎలాగైతే పూజ చేసుకుంటారో అదే విధంగా పూజ చేసి ఆవు నెయ్యితో దీపం పెట్టి అప్పుడు ఈ ముడుపు అనేది మీరు కట్టాక ఆ ముడుపు అనేది చేతిలో పెట్టుకొని మీ మనసులో ఉన్న కోరిక ఆయనకి చెప్పుకుంటూ ఆ ముడుపు కట్టేయండి. ముడుపు కట్టేసిన తర్వాత అది ఆయన ముందు పాదాల దగ్గర పెట్టి మీరు సాక్షాత్తు నమస్కారం అయితే చేసుకోండి. మీ కోరిక ఏదైతే ఉందో అది తప్పకుండా నెరవేరుతుంది ఫ్రెండ్స్. మీరు కోరిన కోరిక నెరవేరిన తర్వాత ఆ ముడుపు తీసుకొని ఆ ఏడు కొండల వారు అంటే ఆ తిరుపతి వస్తానని చెప్పి మొక్కుకోండి. తప్పకుండా మీ కోరిక అయితే నెరవేరుతుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ చిన్న పరిహారం అయితే తప్పకుండా చేయండి. తప్పకుండా మీరు కోరుకున్నది అయితే సాధిస్తారు. ఇంకా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.